పాములు ఈ ఐదు వస్తువుల్ని చూసాయంటే భయంతో పరుగులు తీస్తాయి. పాములు అగ్గి దగ్గరికి వెళ్ళాలంటే భయపడతాయని మీకు తెలుసా? పాము చర్మం మృదువుగా ఉంటుంది. ఒక పాము మంటల దగ్గర చిక్కుకుంటే అధిక ఉష్ణోగ్రత కారణంగా అది బాధపడుతుంది. పాము చర్మం దెబ్బతినవచ్చు. బహుశా అందుకే పాములు చల్లని ప్రదేశాలలో నివసించడానికి ఇష్టపడతాయి. కొన్ని జాతుల పాములు అనేక రకాల జీవులు, జంతువులకు భయపడతాయి. పాములకు ముంగీస అత్యంత ప్రమాదకరమైనది. చాలాసార్లు పామును చంపేది ముంగీస. దీనితో పాటు కుక్క, పిల్లి, రంగూన్ మొదలైనవి కూడా పాములకు ముప్పుగా నిరూపించవచ్చు. చిన్న పిల్లి కూడా పాములను భయపెడుతుంది. కొన్ని నివేదికల ప్రకారం పాములు ఘాటైన వాసనలను కూడా తట్టుకోలేవు. ఘాటైన వాసన ఉన్న చోట పాములకు ఆహారం సులువుగా దొరకదు అని చెబుతారు. అదే సమయంలో వారు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో నిర్ణయించే వారి సామర్థ్యం కూడా ప్రభావితమవుతుంది. అందుకే ఇంట్లో ముఖ్యంగా వర్షాకాలంలో తులసి, వెల్లుల్లి, ఉల్లి, దాల్చిన చెక్కలను పిచికారీ చేస్తూ ఉంటే పాములు మీ ఇంట్లోకి ప్రవేశించవు అని చెబుతారు. వీటి వాసన పాములకు నచ్చదు. కొన్ని పరిశోధనల ప్రకారం పాములు ఎక్కువ శబ్దాన్ని ఇష్టపడవు. పాము శాంతిని ఇష్టపడుతుంది కాబట్టి అధిక శబ్దానికి పాము భయపడుతుంది. పెద్ద శబ్దం వచ్చినప్పుడు పాము నిశ్శబ్ద సురక్షితమైన ప్రదేశానికి పరిగెత్తడం ప్రారంభిస్తుంది. పాము ఎక్కువ కాంతిని ఇష్టపడదు. ఇవి కాంతికి చాలా సున్నితంగా ఉంటాయి. వెలుతురులో బతకడానికి బదులు గుంతల్లో బతకడానికి ఇది కారణం కావచ్చు. ప్రకాశవంతమైన సూర్యకాంతి పాము కళ్లకు హానికరం. నివేదికల ప్రకారం పాముల కళ్ళు రాత్రిపూట బాగా చూడగలవు కాబట్టి అవి పగటిపూట జీవించడానికి భయపడతాయి.